Hello friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే చింతాడ సంత. ఈ సంత అయితే ప్రతి శనివారం అయితే జరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. శ్రీకాకుళం నుంచి ఆమదాలవలస రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్లోనైతే చింతాడి విలేజ్లో రోడ్డు పక్కనే సంత అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వర్షం అయితే నైట్ ఫుల్ పడింది. మీ అందరి కోసం వీడియో తీయడానికి అయితే వచ్చాను. మీ అందరి ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ తెలియజేయండి ఫ్రెండ్స్. లేట్గానే నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, సంతలో రైతు అయితే ఏ రేట్ చెప్తున్నారో నేను అదే రేట్ చెప్తున్నాను ఫ్రెండ్స్. సంతలోకి వచ్చాము. సంత అయితే ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి స్టార్టింగ్ అవుద్ది, 10 వరకు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ చింతాడ సంత. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ నాటావు, దేశీ ఆవు, సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ప్రజెంట్ రోజుకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఉదయం 2.5, సాయంత్రం 2.5 చొప్పున. ఆవు అయితే షార్ట్గా ఉంది. రేట్ అయితే 18,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి friends, pure Jersey, first lactation. ఈయనైతే 4 మంత్స్ దాటుతుంది. ఆడదోడతో ఉంది, జెర్సీ ఆడదోడతో. ప్రజెంట్ 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000. ఆవు అయితే చాలా పెద్ద ఫ్రెండ్స్ ఇది, ప్యూర్ జెర్సీ, ఫస్ట్ లాక్టేషన్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 30,000 చెప్తున్నారు. 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఇది సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇది కూడా కోడిదోడతో ఉంది ఫ్రెండ్స్. ఈ ఆవు తండేలపేట నుంచి తెచ్చారంట. నర్సంపేట దగ్గర తండేలపేట విలేజ్ నుంచి ఈ ఆవును తీసుకురావడం జరిగిందని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. ఆవు అయితే బాగుంది ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ, 2 మంత్స్ అవుద్ది ఈయన. ఫ్రెండ్స్ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఆవైతే చాలా ఎత్తుగానే ఉంది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 4 మంత్స్ అవుతుంది ఈయనని చెప్పి ఉదయం 2 సాయంత్రం చొప్పున 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. ఇది కూడా జెర్సీ ఆవు. రేట్ అయితే 25,000 చెప్తున్నారు, 25,000. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి, సెకండ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, జెర్సీ. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఇంకా 15 రోజులు అయితే ఎండ టైం అయితే ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంతకుముందు ఈతలో 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫస్ట్ లాక్టేషన్కి.
ఆవైతే షార్ట్ కాదు, హైట్ కాదు, మీడియం సైజ్ ఆవు. జెర్సీ ఫ్రెండ్స్ ఇది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ క్రాస్ ఇది. 3 3 చొప్పున 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ అని చెప్తున్నారు, మొదటి వేయతని చెప్తున్నారు ఆవుకి. ఆవైతే మీడియం సైజ్ ఆవు friends, cross breed Jersey cross JX. 4 months అవుద్ది ఫ్రెండ్స్ ఈయన ఆవు. ఫ్రెండ్స్ జెర్సీ చూడండి, ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే 40,000 చెప్తున్నారు. ఇంకా 1 వీక్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. మీడియం సైజ్ ఆవు ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ. వర్షం కారణంగా సంత అంతా చాలా బురదగా ఉంది. ఆవు అయితే బలం తక్కువ మీద ఉంది కానీ ఆవు అయితే క్వాలిటీ వైజ్ బాగుంది ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, సాహివాల్ ఫస్ట్ లాక్టేషన్ ఇది. సాహివాల్ first lactation. Rate అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ఇంక దగ్గర 1 మంత్ అయితే టైం ఉంటుంది ఇవ్వడానికి. 2 పళ్ళలో ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి చూసుకొని కొనుక్కోవాలి, పాలు ఎన్నిస్తున్న విషయం అయితే చెప్పలేం కాబట్టి. Medium size friends. Jersey చూడండి ఫ్రెండ్స్, ఇది నాలుగో ఈత ఆవు, మగదోటతో ఉంది. ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఈయనైతే 15 రోజులు అయింది. రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. హెచ్ఎఫ్ మగదోడు ఫ్రెండ్స్ ఇది. నాలుగో ఈత ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఫస్ట్ లాక్టేషన్. ఇంకైతే 1 వీక్లో ఈనుతుంది ఇది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, 30,000. ఆవు అయితే చాలా బలం తక్కువ మీద ఉంది.
యావైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది సెకండ్ లాక్టేషన్, 2 డేస్ అయింది ఈయన. ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున రోజుకి 14 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇది కూడా సాహివాల్ చూడండి, ఫస్ట్ లాక్టేషన్. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ఈ మధ్యకాలంలోనైతే చింతాడ సంతకైతే గిరి క్రాసులు సాహివాల్ వస్తున్నాయి ఫ్రెండ్స్, బాగానే చాలా ఎక్కువ వస్తున్నాయి. ఈ ఆవైతే చూడండి ప్యూర్ జెర్సీ, ఇది మూడవ ఈత అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 7 సాయంత్రం 7. రేట్ అయితే 60,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ప్యూర్ జెర్సీ, మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు. ఇంకైతే 25 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉంటుంది, దగ్గర నెల టైం అయితే ఉంటుంది అని చెప్పడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే బాగుంది, చాలా హెల్తీగా ఉంది, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. ఆవు కొనేటప్పుడు కంపల్సరీ చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే 4 రొమ్ములు చూసుకోవాలి, పొదుగు వాపు అలాంటివి ఏమైనా ఉన్నాయా లేవనేవి చెక్ చేసుకోవాలి. ఈ ఆవు అయితే చూడండి ఫస్ట్ లాక్టేషన్ ఆవు, దూడతో తెచ్చారు. ఈయనైతే 25 డేస్ అయిందని చెప్పడం జరిగింది. ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు, 30,000. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా 1 మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు. మూడవ ఈత ఆవు ఇది, ప్యూర్ జెర్సీ. ఇంతకుముందు ఈతలో 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా 1 మంత్ అయితే వేయడానికి అయితే టైం ఉంది. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. బేరాలు అవుతున్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి వీడియోలో చూపిస్తున్నాను ఈ ఆవుకి. ఈ ఆవైతే చూడండి 35,000 కొన్నారని చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఇది, హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్. ఇంకా 2 మంత్స్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు 7వ నెల అని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ ఫ్రెండ్స్, కొన్నారని చెప్తున్నారు, ఇక్కడ కట్టేశారు.
ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు, 25,000 చెప్తున్నారు ఈ ఆవు. గిరు ఫస్ట్ లాక్టేషన్ 1 మంత్ అవుతుందని చెప్పడం జరిగింది. ఈయన ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. గిరిది జెర్సీ గిరి క్రాస్, ప్యూర్ గిరి కాదు. ఆవు అయితే నెమ్మదిగానే ఉంది ఫ్రెండ్స్. గిరి అయితే అల్లరి చేస్తాయి కానీ నెమ్మదిగానే ఉంది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, గిరిది ఫస్ట్ లాక్టేషన్, ఇది మొదటి ఈత. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, 80,000 చెప్తున్నారు రేటు. గిరు ఫస్ట్ లాక్టేషన్, ఇంకా 1 మంత్ దగ్గర అయితే ఏంటానికి అయితే టైం ఉంటుంది. ఆవు అయితే చాలా ఎత్తుగా ఉంది. ఆవు అయితే చాలా నెమ్మదిగా ఉంది ఫ్రెండ్స్, చాలా హైట్గా ఉంది ఆవు, ప్యూర్ గిరు ఫ్రెండ్స్. ఇది ఈ వారం చింతాడ విలేజ్ సంత. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేయండి ఫ్రెండ్స్. నేను చూసుకోకపోయినా లేట్గానే రిప్లై ఇస్తాను, ఏమనుకోవద్దు. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. And మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను. Thank you for watching.